కోసిగి ప్రజానీకానికి అలాగే ఆదోని జిల్లా సమితి సాధన సమితికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, అన్నగారు చెప్పినటువంటి ప్రతి మాట వాస్తవం. ఎందుకంటే సుమారుగా నూరు నుంచి నూట ఇరవై కిలోమీటర్లు దూరం ఉన్నటువంటి కర్నూలు కన్నా కూతవేట దూరంలో ఉన్నటువంటి ముప్పై కిలోమీటర్లు మనకి చాలా ముద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం చూస్తున్నాం, మనకున్నటువంటి పరిస్థితి ముఖ్యంగా ఏంటంటే ఏ పనికి వెళ్ళాలన్నా సుమారుగా పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది కర్నూలుకి వెళ్ళాలంటే. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు కావాల్సినటువంటి పని సాయంత్రం కంప్లీట్ అయితే ఇదే కోసి గ్రామానికి ఎమ్మిగనూరులో బస్సు ఉంటే ఉంటది, లేకపోతే లేదు. పన్నెండు అయినా కోసిగి రావాల్సి వస్తుంది. ఒకసారి బస్సు మిస్ అయితే మన పరిస్థితికి అక్కడే ఎమ్మిగనూరులో ఉంటది. ఇది ప్రతి ఒక్కరూ అందరికి తెలిసే. అందుకనే అలాంటి వ్యవస్థలు మనకు వద్దు. మనకు సానుకూలంగా ఉన్నటువంటి ఆదోని ముద్దు అనే విధంగా మీరందరూ రాబోయే కాలంలో ఆదోని జిల్లా సమితికి మద్దతు తెలిపి కమిటీ ఏదైతే పిలుపునిస్తుందో ఆ పిలుపు మేరకు మనమంతా పనిచేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆదోని జేఏసీ సమితి కన్వీనర్ నూర్ అహ్మద్ గారికి, అలాగే వారి బృందానికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ మరొకసారి ఆదోని జిల్లా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మీరంతా తోడ్పడి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారి ధన్యవాదాలు తెలుసు ముగించుకుంటున్నా.
అంటే మన బ్రతుకుల వలసలు తగ్గాలంటే, నిరుద్యోగం పోవాలంటే, ఉన్నత చదువులు కావాలంటే కావాలి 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 కావాలి. పరిశ్రమలు రావాలంటే, విద్యా వైద్యం కావాలంటే, ఎస్పీ ఆఫీస్ రావాలంటే, అరవై మూడు ప్రధాన కార్యాలయాలు రావాలంటే, వేదావతి ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే, మన పొలాలకు నీళ్లు రావాలంటే కావాలి కావాలి. ఇప్పుడు ఆదోని జేఏసీ నాయకులు నూర్ అహ్మద్ గారు చక్కటి సందేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
పరిస్థితి. మరి మన పరిస్థితి ఎలా ఉంటే కర్నూలులో ఉండే కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, నాయకులు కావచ్చు, అసలు మన మన వైపు రారు. ఏమన్నా మన ఊరికి ఎస్పీ వస్తాడా, కలెక్టర్ వస్తాడా? వాళ్ళు ఎక్కడ ఉంటారంటే హాయిగా కర్నూలులో ఉంటారు. అందుకే మన బతుకులు ఇలా ఉన్నాయన్నమాట. ఎప్పటి నుంచి ఉన్నాయి? డెబ్బై ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి. మనకంటే ముఖ్యంగా మన పిల్లల బతుకులు బాగుండాలంటే, మన పిల్లల బతుకులు భవిష్యత్తులు బాగుండాలంటే మనము త్యాగం చేసి పోరాటం చేసినా సరే ఆదోని జిల్లా సాధించుకోవాలి. ఎందుకంటే ఆదోని జిల్లా వస్తే మనకు ఆదోని ఆదోని పట్టణము ప్రతి ఊరు నుంచి కేవలం ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీరు ఏదైనా పని కావాలంటే ఉదయం పోయి పని చేసుకుని మధ్యాహ్నం ఇంటికి వచ్చి తిని పడుకోవచ్చు. అదే కర్నూలు అంటే పొద్దున పోతే మీరు చేరే లోపల మధ్యాహ్నం అవుతుంది, పని అవుతుంది లేదో తెలియదు, వచ్చే లోపల అర్ధరాత్రి అవుతుంది. భోగి నుంచి ఎన్ని కిలోమీటర్లా? నూట ఇరవై కిలోమీటర్ల, నూట ముప్పై కిలోమీటర్లు. మరి పోయి వచ్చే లోపల మెత్తగైపోతాం కదా. మరి ఆదోని మేళ కర్నూలు మేళ ఎందుకు మేలంటే మనము చేసుకోవడానికి అదేవిధంగా మనకు అధికారులు దగ్గరలో ఉంటారు కాబట్టి మనము ఆదోని జిల్లా సాధించుకోవాలి. మరి ఆదోని జిల్లా వస్తే ఏం లాభం అంటే మనకు జిల్లాల వారీగా కొన్ని వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వస్తున్నాయి. ఇప్పుడు వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి? కర్నూలుకు వస్తున్నాయి. కర్నూలులోనే మింగేస్తున్నారు, మనకి రావడం లేదు. చూడండి రోడ్డు పైన చెత్త, కనీసం చెత్త కూడా క్లీన్ చేయడం లేదంటే మన కోసిగి పైన ఈ పాలకులకి ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి ఆలోచించండి. చెత్త క్లీన్ చేయడానికి మనం ట్యాక్స్ కడుతున్నామా లేదా పంచాయతీకి? మరి ఎందుకు క్లీన్ చేయడం లేదు? నెగ్లెక్ట్, కలెక్టర్ పర్యవేక్షణ లేదు, జిల్లా మంత్రుల పర్యవేక్షణ లేదు, జిల్లా నాయకులు వాళ్ళ హాయిగా కర్నూలులో టైంపాస్, వాళ్ళకి మన కష్టాలు పట్టలేదు. అదేవిధంగా ఏమైనా ప్రమాదం జరిగి ఏదైనా రోగం వస్తే, అనారోగ్యం వస్తే కర్నూలుకు పోయే లోపల పెద్ద ఆసుపత్రికి పోతే ఏమంటారు? ఫస్ట్ తీసుకుపోయి కర్నూలు కట్టారు. మరి కర్నూలు పోయే లోపల బతికేది ఎవరు, చనిపోయేది ఎవరు? మరి మన బతుకులు విలువ లేదా అని ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని. ఏమన్నా మన బతుకులు విలువ లేదా? ఉంది, కానీ ఆ నూట యాభై కిలోమీటర్ పోలేక మధ్యలోనే చనిపోతున్నారు. అదే ఆదోని జిల్లా ఏర్పడితే ఆదోనిలోనే మనకు జిల్లా ఆసుపత్రి వస్తుంది సోదరులారా. జిల్లా ఆసుపత్రి వస్తే మనకు కోసిగి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఆదోని?
ముప్పై కిలోమీటర్లు ఏమైనా అర్ధ గంటలో వెళ్ళిపోవచ్చు. ఎలాంటి అనారోగ్యం ఉన్నా కూడా ఫ్రీగా వైద్యం చేసుకోవచ్చు. మరి ఇవన్నీ సాధించాలని ఏం చేయాలి మనము? ముందుగా ఆదోని జిల్లా. మరి ఆదోని జిల్లా ఊరికి అడిగితేనే వచ్చేస్తుందా? అడగనిది అమ్మైనా భూ పెట్టదు కాబట్టి కొంచెం పోరాడాలి. మేము ఆదోనిలో పోరాడి దీక్షలు స్టార్ట్ చేసి నలభై ఆరు రోజులైంది. ఆలూరులో పోరాడుతున్నారు, మంత్రాలయంలో ఒక దీక్షలు నడుపుతున్నారు, ఎమ్మిగనూరు కూడా నడుపుతున్నారు, పత్తికొండలో కూడా ధర్నాలు చేస్తున్నారు. కాబట్టి మీ వంతుగా కోసిగిలో ఒక టీం ఏర్పడి దయచేసి ధర్నాలు ర్యాలీలు చేయండి, తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించండి, అక్కడ వెళ్ళి మెమరాండం ఇవ్వండి. ఇంకా మీకు శక్తి కూడి తీసుకుని కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ కూడా లెటర్ ఇవ్వండి. ఏమని ఇస్తారు? మాకు ఆదోని జిల్లా కావాలి. మరి జిల్లా వస్తే మళ్ళీ చెప్తున్నా, జిల్లా మన కోసం కాదు, మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. ఇప్పుడు మనకు సుగ్గి, సుగ్గికి ఎవరు ఫేమస్? కోస్గి కౌతాలము మంత్రాలయం నియోజకవర్గం ఫేమస్. మరి సుగ్గి ఆపడానికి ఏమైనా ప్రభుత్వం చేస్తుంది? అధికారులు ఏమైనా చేస్తున్నారా? ఏం పట్టలేదు వాళ్ళకి. వాళ్ళ వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది, కార్లు తిరుగుతారు, హాయిగా ఉంటారు. మరి ఎవరు పట్టించుకోవాలి? మనమే పట్టించుకోవాలి. మరి సుగ్గి వలసలు తగ్గాలంటే ఏం చేయాలా? మన ప్రతి పొలానికి నీరు రావాలి. తుంగభద్ర నది ఎంత దూరం ఉందన్నా? పదిహేను కిలోమీటర్లు ఉంటే మన పొలాలకు నీళ్ళు వస్తున్నాయా? ఎందుకు రావడం లేదు? పట్టించుకోడు ఎవడు, ఎవరు పట్టలేదు. మన ఆదాయం వస్తుందా లేదా, మన సెటిల్మెంట్ అవుతుందా లేదా, మన కమిషన్లు వస్తుందా లేదా, అంతే అధికారులు కానీ నాయకులు కానీ. మరి దీనికి శాశ్వత పరిష్కారం ఏమంటే జిల్లా మాత్రమే. మరి జిల్లా ఏర్పడితే జిల్లా కలెక్టర్ ఇక్కడే ఉంటాడు. మనం కొట్లాడిగానే ఆ తుంగభద్ర నది నుంచి మనకు రావాల్సిన హక్కుగా మన పొలాలకి నీరు తెచ్చుకుంటే మనకు సుగ్గిపోయే అవసరం ఉందా అన్న? హాయిగా ఇక్కడ పెళ్ళాం పిల్లలతో బాగా బతకొచ్చు, కుటుంబంతో బతకొచ్చు. సుగ్గి అంటే ఏమి? పిల్లల్ని వదిలేసిపోతారు. నేను గవర్నమెంట్ టీచర్ చెప్తున్నా, గవర్నమెంట్ టీచర్ నేను. మా క్లాస్లో సగం మంది పిల్లలు సుగ్గికి వెళ్ళిపోతారు. కొంతమంది పిల్లలు ఇక్కడే ఉంటారు. అమ్మ నాన్న ఎక్కడ పోతారంటే గుంటూరు, తెలంగాణకు పోతారు. మరి ఒక్కసారి ఊహించండి, అమ్మ నాన్నను వదిలిపెట్టి పిల్లలు ఎంతసేపు ఉంటారు? గంట సేపు, రెండు గంటల సేపు. అలాంటిది నెల రెండు నెలల పాటు సుగ్గికి అమ్మ నాన్న పోతే ఆ పిల్లల పరిస్థితి ఏమనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకే మళ్ళీ చెప్తున్నా, ఈ జిల్లా మన కోసం కాదు, మన పిల్లల కోసం అని. కాబట్టి ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. జిల్లా ఏర్పడితే మన ఆదోనికి ఎన్నో ఫ్యాక్టరీలు వస్తాయి, మిల్లులు వస్తాయి, కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ కూడా మనకే వస్తాయి. రిజర్వేషన్లో కొత్త చట్టం వచ్చింది, ఇప్పుడు తొంభై ఐదు శాతం ఉద్యోగాలు మనకే. టీచర్ జాబ్స్ అంటారా, పోలీస్ జాబ్ అంటారా, లేకుంటే రెవెన్యూ జాబ్స్ కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, వీటన్నిటిలో తొంభై ఐదు శాతము మన పిల్లలకే వస్తాయి. ఇప్పుడు రావడం లేదు మనకి, అంతా వేరే వాళ్ళు తీసుకుపోతున్నారు. మనకి రావాలంటే ఏం చేయాలి? మనము జిల్లా సాధించుకోవాలి. కాబట్టి ఐకమత్యంతో మీరంతా పోరాడి జిల్లా సాధించుకున్నాం. మేము గత వారం, గత మూడు రోజుల కింద మంత్రులతో మాట్లాడి వచ్చినాము. మాకు కనబడుతుంది ఏమంటే వాళ్ళకి జిల్లా ఇవ్వాలని కానీ కొంచెం టైం పట్టుకుంటుంది.
ఆ టైంలో ఏం చేయాలి మనము? మరింత ఒత్తిడి పెంచి ప్రభుత్వానికి ఒకటే చెప్పాలా, జిల్లా ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకపోతే ఏం చేయాలి మనము? ఎన్నికల్ని కూడా బైకాట్ చేద్దాం మనం. మాకు ఎన్నికలు కూడా వద్దు. మరి ఎమ్మెల్యే గెలిచి ఏం చేస్తారు, కౌన్సిలర్ ఏం చేస్తారు, సర్పంచ్ ఏం చేస్తారు, ఎంపీటీసీ ఏం చేస్తారు, జెడ్పీటీసీ ఏం చేస్తారు? వాళ్ళని గెలిపించి మనకు వచ్చిందేమి? కాబట్టి వాళ్ళు జిల్లా ఇవ్వకపోతే ఒకటే అస్త్రం, బ్రహ్మాస్త్రం, మాకు ఎన్నికలే వద్దు. సరేనా? జిల్లా జిల్లా ఇవ్వకుంటే ఎన్నికలు కూడా లేదు, ఓటు కూడా వేయము. వేస్తారా? ఈ పట్టుదలతో ముందుకు సాగి ఖచ్చితంగా త్వరలో జేఏసీ ఏర్పాటు చేసుకుని మన యువకులు ఉన్నారు చాలా మంది నాయకులు, దయచేసి పార్టీలకు అతీతంగా పోండి. మీరు ఏ పార్టీని కావచ్చు, పార్టీలకు అతీతంగా ఐకమత్యంతోన ఒక జేఏసీ ఏర్పాటు చేసుకుని కార్యాచరణ చేసుకుని ముందుకు పోండి. దానికి ఆధునిక సెంట్రల్ జేఏసీ తరఫున మీ అందరికీ పూర్తి సహకారం, గైడెన్స్ ఉంటుంది. వీలైతే మంత్రుల దగ్గర పోతే మిమ్మల్ని పిలుచుకుని పోతాం, గవర్నమెంట్తో మాట్లాడిస్తాము. ఖచ్చితంగా పోరాడితే ఖచ్చితంగా వస్తుంది జిల్లా, ఇందులో డౌట్ లేదు. జిల్లా ఏమన్నా దేవుడు ఇచ్చింది కదా జిల్లా, జిల్లా ఎవరు ఇస్తారు? ముఖ్యమంత్రి. మరి ముఖ్యమంత్రి ఎవరు మాట వినాలా? ప్రజల మాట. ప్రజల మాట ఎప్పుడు అంటే ఆ సౌండ్ గట్టిగా ఉండాలి. ఆ సౌండ్ పెంచితేనే ఎవరైనా దిగొస్తారు. అడగనిదే అమ్మైనా భూపెట్టదు, అడగందే జిల్లా రాదు. కాబట్టి ఒత్తిడితో పెంచి జిల్లా సాధించుకొని మన కోసిగి ఇలా ఉండరాదు. ఇంక మనకి నెక్స్ట్ జిల్లా ఏర్పడితే ఇది ఒక సిటీ లాగా అందంగా తయారవుతుంది. సుగ్గి తగ్గిపోతుంది, వలసలు తగ్గిపోతే మన పిల్లలకి ఇక్కడ మంచి స్కూల్స్, కాలేజీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మంచి హాస్పిటల్ వస్తాయి, మనము జీవితం మరింత అద్భుతంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఐకమత్యంతో జిల్లా సాధించుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాను. మీకేం డౌట్ ఉన్నా కూడా నాకు ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా జేఏసీ ఏర్పాటు చేసి త్వరలోనే కార్యక్రమాలు చేయాలని చెప్పి మన మిత్రులు రాజు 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 చాలా మంది యూత్ ఉన్నారు ఇక్కడ, అందరూ కలిసి పార్టీలు పక్కన పెట్టండి దయచేసి. పార్టీలు మనకు వద్దు, మీరు ఏ పార్టీలు కావచ్చు, ఎందుకంటే మీరు పార్టీ లైన్లో పోయినప్పుడు పార్టీ ప్రకారం ఆడాల్సి వస్తుంది. అక్కడ గేమ్ పార్టీ ఎట్లా ఆడితే అట్లా ఆడాలి. మనకి ఇప్పుడు పార్టీల కోసం కాదు, ఇది ప్రజల కోసం, మన భవిష్యత్తు తరాల కోసం. కాబట్టి పార్టీలు మర్చిపోండి కొన్ని రోజులు. ఎక్కడ పోదు పార్టీ, పార్టీ ఎక్కడ ఎక్కడే ఆ జెండాలు అక్కడే ఉంటాయి, అవి అక్కడే ఉంటాయి. మన పిల్లల కోసం కాబట్టి పార్టీలు కొంచెం పక్కన పెట్టి ఐకమత్యంతో జిల్లా సాధించాలని కోరుకుంటూ, మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జిల్లా సాధించేందుకు ప్రణాళిక రచించి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలని పిలుపునిస్తూ ఖచ్చితంగా జిల్లాను సాధించుకునేందుకు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.